హలో నమస్తే, అందరు బాగున్నారా? అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు ఆదివారం, ఎలాగో పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి పండగ మంచిగా సెలబ్రేట్ చేసుకుందామని చెప్పేసి నేనైతే ఇక్కడ అబ్బుకి డ్రెస్ కోసం వెతుకుతున్నాను. పండు ఏమో బ్యాడ్మింటన్ క్లాస్ ఉంటే వెళ్ళింది, వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ అప్పుడు పూజ చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే అబ్బుకి హెడ్ బాత్ చేయించాలి నేను. లాస్ట్ టైం వీళ్ళ వార్డ్రోబ్ చూపించినప్పుడు ఎంత నీట్గా ఆర్గనైజ్ చేశాను అప్పుడే చూడండి.
క్వశ్చన్ అబ్బు,
ఏంటి?
ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా, నీకు ఇంకా తలస్నానం అంటే భయం ఉందా అబ్బు?
ఏంటి? No.
Are you sure?
Yes.
నీకు ఎందుకు యూజువల్గా తలస్నానం అంటే భయం?
I was scared that it would go in my ears. But now I'm not.
ఇప్పుడు కొంచెం కొంచెం భయం తగ్గుతుంది కానీ పూర్తిగా ఏం కాదు. ఎప్పుడన్నా తలస్నానం చేయి అంటే ఎప్పుడు పోస్ట్ పోన్ చేయడానికి ఆలోచిస్తాడు కదా అబ్బు? కదా కదా కదా.
No.
Okay, let's go. మీకు గుర్తుంటే అబ్బు చిన్నప్పుడు ఎంత భయపడేవాడంటే తలస్నానం అంటే అదేదో నేను ఏదో చేసేస్తున్నవాడిని అన్నట్టు భయపడేవాడు. ఇప్పుడు చాలా బెటర్ అయ్యాడు. కానీ షవర్ కింద హెడ్ పెట్టమన్నప్పుడు మాత్రం అదే భయమే ఉంటుంది. అలా ఊపిరంతా బిగపట్టుకొని అలా చేస్తూ ఉంటాడు. వాడికి కొంచెం భయం అనమాట, ఇయర్లోకి వెళ్ళిపోతాయి వాటర్ అని చెప్పేసి. ఈ మధ్యనే ఓన్గా హెడ్ బాత్ చేయడం కూడా నేర్చుకున్నాడు. ఇంకా వాడికి స్నానం చేయించిన తర్వాత నేను నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. స్నానం చేసి తర్వాత జడేసుకొని కొంచెం రెడీ అయ్యాను అంటే ఆ తర్వాత మళ్ళీ పండు వాళ్ళు వచ్చేస్తారు. పండు వచ్చిన తర్వాతనే పూజ చేసుకోవాలనుకున్నాం కాబట్టి కొంచెం టైం ఉందిలే అని చెప్పి నిదానంగా రెడీ అయ్యి, అండ్ that Sunday కూడా, అందుకే నిదానంగా రెడీ అయ్యి రెసిపీస్ అవన్నీ చేసుకుందాం అనుకున్నాము. పాపని క్లాస్లో వదిలేసి మా ఆయన అటు అటు నుంచి అటే గ్రాసరీ స్టోర్కి, అట్లాంటిక్ స్టోర్కి వెళ్ళి మామిడికాయలు, పూలు, పండ్లు అన్నీ తీసుకొని వచ్చారు, టెంకాయలు అవన్నీ కూడా ఫ్రెష్గా. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటి అంటే మామిడికాయ పులిహోర అండ్ పానకం, పాయసం అండ్ వడపప్పు. మా సైడ్ నిజంగా మా ఇంట్లో అయితే వడపప్పు మా అమ్మ చిన్నప్పుడు ఏం చేయలేదు, సో నాకు తెలీదు. అండ్ నేను కూడా యూట్యూబ్లో చూసాను వడపప్పు ఎలా చేస్తారు అని చెప్పి. పానకం అయితే డెఫినెట్లీ చేసేవాళ్ళు. నాకైతే ఒక బ్యూటిఫుల్ మెమరీ అసోసియేట్ అయి ఉంటుంది శ్రీరామనవమితో. అదేంటో చెప్తాను. ఫస్ట్ అయితే పానకం ఎలా చేశానంటే జస్ట్ కొంచెం బెల్లం తీసుకొని బాగా తురిమి ఆర్ దంచి దాంట్లోకి వాటర్ వేసి కొంచెం మిరియాలు, యాలకులు రెండు దంచి వేసాను అంతే. అది చాలా సింపుల్, నార్మల్ డేస్లో కూడా చేసుకోవచ్చు తెలుసా ఈ పానకాన్ని, మంచిది అంటారు. ఇంకా పులిహోర కోసం అయితే నేను ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసి కరివేపాకు వేసిన తర్వాత పచ్చిమిర్చి, శనక్కాయ విత్తనాలు వేసి బాగా వేయించుకుంటాను. మీకు ఏదైనా శనక్కాయ విత్తనాలు అలా ఇష్టం లేదంటే తీసేసుకోవచ్చు, కానీ చిత్రాన్నంలో మనకు అవే టేస్ట్ ఉంటాయి. యాక్చువల్లీ మేము మామిడికాయ చిత్రాన్నం అంటాం దీన్ని. నిమ్మకాయ చిత్రాన్నంలో అయితే పులుపు కోసం మనం నిమ్మకాయ వాడతాము. దీంట్లో కూడా ఎగ్జాక్ట్ ప్రాసెసే ఉంటుంది. మామిడికాయలు పుల్లగా ఉన్నాయంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మంచి సీజన్ కూడా కాబట్టి మీరు ఇలాంటి మామిడికాయలతో ట్రై చేయొచ్చు, పుల్ల మామిడికాయలతో. ఒకవేళ పులుపు సరిపోలేదు అంటే మీరు కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకైతే నేను కొంచెం పసుపు యాడ్ చేసి బాగా మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం కలిపేసి మామిడికాయ తురుము ఉంటుంది కదా, అది బాగా తురుము పెట్టుకోవాలి. మీరు సన్న ముక్కలైనా చేసుకోవచ్చు, పంట కింద బాగా తగులుతూ ఉంటాయి. నాకు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి అలా వస్తే నచ్చవని చెప్పి నేను ఇలా తురుముతున్నాను అంతే. నేను రైస్ కొంచెమే తీసుకుంటున్నాను కాబట్టి ఒక కప్పు వేసాను అంతే. ఇది ఒక కొంచెమే ఉంటుంది, ఒక కప్పుకే సరిపోయింది. ఒక మామిడికాయ, ఒక మీడియం సైజ్ మామిడికాయ తీసుకొని తురిమేసాను మొత్తము. ఇంకొకటి కూడా వేసుంటే ఇంకా పుల్లగా చాలా బాగుండేది అనిపించింది నాకు. మీరు టేస్ట్కి తగ్గట్టు మామిడికాయలు పుల్లగా ఉన్నాయంటే, అంటే మనం ప్రసాదం పెడతామంటే టేస్ట్ చేయం కదా, అందుకే నాకు ఇది పులుపు ఎంత ఉందో అర్థం కాలేదు, అందుకే కొంచెం తక్కువే అయింది పులుపు. నిమ్మకాయ రసం పిండుకుంటే సరిపోతుంది ఇన్ కేస్ మీకు తక్కువైంది అనిపిస్తే. సో అది కలిపిన వెంటనే నేను జస్ట్ అలా అలా వన్ మినిట్ ఫ్రై చేసి తర్వాత అన్నంలోకి అన్నం వేసేస్తానండి. ఇక్కడే స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. వేసి ఉప్పు కూడా వేయడం మర్చిపోకండి, నేను వేసాను ఉప్పు. కావాల్సినంత ఉప్పు వేసి దాన్ని కలిపేస్తే మనకి మామిడికాయ పులిహోర రెడీ అయిపోతుంది. చాలా చాలా సింపుల్ అండ్ ఇది మనకు లంచ్ బాక్సెస్కి కూడా చేసుకోవచ్చు. Simple and just fifteen twenty minutes recipe. అన్నం అయింది, అన్నం ఉందంటే ఇంకా జస్ట్ టెన్ మినిట్స్ రెసిపీ అంతే ఇది. పొద్దున్నే మార్నింగ్ రష్ అలా ఉంటుంది కదా, పిల్లల్ని లేపి రెడీ చేయాలి, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు బాక్సులు అవన్నీ ప్యాక్ చేయాలంటే చాలా కష్టం. కాబట్టి ఇలాంటి ఈజీ రెసిపీస్ చేసుకున్నారంటే ఏం దిగులు ఉండదు. ఇంకా నేనైతే ఈ వడపప్పుని ఏంటంటే కోసంబరి లాగా చేశాను. జస్ట్ ఇవి ఒక టూ అవర్స్ పెసరపప్పు నానబెట్టేసుకొని దాంట్లోకి ఆ వాటర్ అంతా వంపేశాను. ఆ తర్వాత దాంట్లోకి క్యారెట్ తురుముకున్నది, కొంచెం దోసకాయలు, కొంచెం పచ్చి కొబ్బరి యాడ్ చేశాను, కొంచెం మిరపకాయలు యాడ్ చేసి ఉప్పు యాడ్ చేశాను. ఇవన్నీ వేసి బాగా కలిపేశాను. కొందరు అయితే డైరెక్ట్ దీంట్లో జస్ట్ బెల్లం అలా పెట్టేసి వడపప్పు అన్నారు. నాకు నిజంగా వడపప్పు ఎలా చేస్తారో తెలీదు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ వర్షన్లో చూపించారు. వస్తూ వస్తూ అట్లాంటిక్ స్టోర్లో ఫ్లవర్స్ తీసుకొని వచ్చారన్నారు కదా, ఈ బొకే తీసుకొని వచ్చారు. ఈసారి ఇండియన్ స్టోర్కి వెళ్ళి ఫ్లవర్స్ అడిగితే అక్కడ లేవన్నారంట. లేకపోతే అక్కడ మల్లెపూలు మనకి ఇవన్నీ పెడతారు కదా, ఉగాదికి కూడా మంచిగా దొరికాయి. తులసాకులు అలా ఏమైనా దొరుకుతాయేమో అని వెళ్ళి చూడమంటే అక్కడ ఏం లేవంట. సార్లు ఈసారి అవన్నీ ఏం పెట్టుకోలేకపోయాను. కానీ ఇక్కడ సీతారామ కళ్యాణం కూడా జరిగింది, కాకపోతే నిన్ననే జరిగింది. మాకు ఈరోజు ఫెస్టివల్ అయితే అది నిన్ననే జరిగింది, అందుకే వెళ్ళలేకపోయాము. ఇంట్లోనే చేసుకున్నాం, మంచిగా పూజ చేసుకున్నాము. పండగలు వచ్చాయంటే నాకు భలే హ్యాపీగా అనిపిస్తుంది, పిల్లలకి ఇవన్నీ చెప్పాలి, నేర్పించాలి అని చెప్పేసి. ప్రత్యేకంగా కూర్చోబెట్టి నేర్పిము, వాళ్ళు డౌట్లు అడుగుతూనే ఉంటారు, అవి క్లియర్ చేసి మేము పూజ ఎలా చేస్తాము ఏంటి అనేది. మా ఇంట్లో ఒక ట్రెడిషన్, పూజలు ఉన్నాయి అంటే ఖచ్చితంగా నలుగురు కూర్చొని చేయడానికే ఎక్కువ ఇష్టపడతాము. ఛాన్స్ దొరికిందంటే అలా చేయడానికే ఇష్టపడతాం. కాబట్టి ఈరోజు ఇంకా లక్కీగా సండే వచ్చింది కాబట్టి వాళ్ళు స్కూల్కి కూడా వెళ్ళలేదు, ఫ్రీగా కూర్చొని రెడీ అయ్యారు. స్కూల్ డేస్ ఉన్న రోజుల్లో ఎంత బాధ అనిపిస్తుంటుందో పూజ చేసుకోవడానికి వీళ్ళు లేరే, మన ఇద్దరమే చేసుకోవాలి, లేదా సాయంత్రం వరకు వెయిట్ చేయాలి అని చెప్పి. అంత పెట్టి అంతా కాదు, దాంట్లో ఎంత పడితే అంత.
సరే వెళ్దాం పని. గ్లాస్ తెచ్చుకోవాలి.
దేవుని దగ్గర పెడతావా?
జరగండి.
ఇయరింగ్ మీద తొక్క.
ఏం చేసావు?
ఇయరింగ్ మీద తొక్క.
కాలు నొప్పి వస్తుందా? అయ్యో, తీసేసారా ఇప్పుడేం లేదా?
లేదు.
తీయండి మరి, ఎక్కడ పడిందో.
మా ఇంట్లో అలా పొద్దుటి నుంచి రాముడి పాటలు నడుస్తూ ఉన్నాయి. భక్తినంతా ఎక్కించుకోవాలంటే పాటలు మనకి బెస్ట్ వే. నాకు శ్రీరామరాజ్యంలో పాటలు ఎంత ఇష్టం అంటే ఎన్నిసార్లైనా వింటాను. ఆల్మోస్ట్ చాలా వరకు పాటలు అన్నీ నోటికే వచ్చు, అంత బాగా వినేదాన్ని. నాకు శ్రీరామనవమి అంటేనే నాకు మా డాడీనే గుర్తొస్తాడు. ఎందుకంటే చిన్నప్పుడు మా డాడీ ఇలా సీతారామ కళ్యాణం చేయించేవాడు. మాకు పల్లెలు ఉండేవి. ఆ పల్లెలలో చాలా గ్రాండ్గా చేసేవాళ్ళు. చాలా అంటే చాలా గ్రాండ్గా చేసేవాళ్ళు సీతారామ కళ్యాణము. ఊరేగింపు చేసి అలాగా డాడీ ఎక్కడ చేసినా మమ్మల్ని కూడా తీసుకొని వెళ్ళేవారు. స్పెషల్గా ఇన్వైట్ చేసేవాళ్ళు మమ్మల్ని రమ్మని ఆ ఊరు వాళ్ళు. సో మేము వెళ్ళే వాళ్ళము. డాడీ మొత్తం ఊరేగింపు అవన్నీ చేసి, అబ్బా అస్సలు ఎంత బ్యూటిఫుల్గా ఉండేదో. నాకైతే అది ఒక బెస్ట్ మెమరీ. ఈ పండుగ వచ్చిందంటే చాలు ఇలా అండాల అండాల పానకం చేసి, అలానే చిత్రాన్నం చేసి ఇలా పంచేవాళ్ళు. గుగ్గులు చేసి ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రసాదాలు చేసి పంచేవాళ్ళు. ఊరంతా ఊరంతా ఒక్కటై చేసేవాళ్ళు ఈ పండుగను మాత్రం. మొత్తం చందాలు అవన్నీ వేసుకొని ఎంత బాగా చేసేవాళ్ళు. నాకు అదే గుర్తుకొస్తుంది. ఈవెన్ ఇప్పటికీ కూడా ఈరోజు కూడా మా అన్నయ్య సీతారామ కళ్యాణం చేయించొచ్చాడంట. నాకు మాత్రం డాడీనే గుర్తొస్తాడు. ఎన్ ఈరోజు ఎంత తలుచుకున్నానో, రోజు గుర్తొస్తాడు, కానీ ఈరోజు ఇంకొంచెం ఎక్కువ తలుచుకున్నాను డాడీ ఉంటే బాగుండు అని. పండుకి చిన్నప్పుడు నా చిన్నప్పుడు స్టోరీస్, మా ఆయన చిన్నప్పుడు స్టోరీస్ తెలుసుకోవాలంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. అందుకే ఈ పండుగ గురించి కూడా స్పెషల్ మూమెంట్స్ ఏమన్నా ఉన్నాయా, ఎలా చేస్తారు అని అడుగుతూ ఉంటుంది. సో అందుకే నేను ఈ స్టోరీ మీ అందరికీ ఏదైతే చెప్పానో అదే పండుగ కూడా షేర్ చేశాను. అంతే కదా, పిల్లలకి ప్రత్యేకంగా ఊరికే కూర్చొని అలా క్లాస్ పీకుతున్నట్టు రోజు చెప్తూ ఉంటే వాళ్ళకి ఎక్కదు. ఇలా స్పెషల్ మూమెంట్స్ ఉన్నప్పుడు వాటి గురించి తలుచుకొని చెప్తూ ఉంటే ఇంకా స్పెషల్గా అనిపిస్తుంది. వాళ్ళు కూడా పెద్దయ్యాక ఇలాంటి పండుగలు చేసుకునేటప్పుడు వాళ్ళకు కూడా గుర్తొస్తాయి అని నాకు అనిపించింది. మీ ఊర్లో మీ సైడ్ ఎలా చేసుకున్నారు పండుగ? బాగా చేసుకున్నారా? ఒంటిమిట్ట రామాలయంలో ఇంకా బాగా చేస్తారు కదా, భద్రాచలంలో కూడా బాగా చేస్తారు కదా. సీతారామ కళ్యాణాలతో ఎక్కడ చూసినా దగదగ మెరిసిపోతూ ఉంటుంది. ఇప్పుడు నాకు తెలిసి ఇండియాలో అయిపోయిందిలేండి ఫెస్టివల్, బట్ నిన్నంత బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను నేను. చిత్రాన్నం చేసి ఇచ్చేవాళ్ళు అందరూ ప్రసాదంగా.
మ్యాండేటరీ చేస్తారు ప్రసాదంగా ఏదో ఒకటి చిత్రాన్నము పులిహోర ఇట్లా చేస్తారు.
గుగ్గుల్లో ఎక్కువ ఇవే పులిహోర ఇట్లా వేస్తారు.
ఉమ్.
మన సైడ్ కొంచెం కోసంబరి అది తక్కువే చేస్తారు అనుకుంటున్నా, అది చేస్తారేమో మనకు తెలియదేమో.
తక్కువ ఉమ్.
అమ్మమ్మ చేసేదా?
అమ్మమ్మ చేయదు అందుకే నాకు తెలియదు. నానమ్మ చే అత్త చేసేదా?
అమ్మ చేసేది అప్పుడు చేసేది. తాగంటే ఇంకా నీళ్ళు తాగండి.
నేను తాగా. మొత్తం తాగొచ్చా?
పప్పు అంపండి. తాగేసి ఫినిష్.
తాగు. సో ఇది it's a great memory for me.
లే దేవుడా.
పదండి.
నేను ముక్కోలే.
కొన్ని రండి.
టెంకాయ కొట్టిన తర్వాత కొబ్బరి వచ్చింది కదా, దాంతో ఒక రెసిపీ చేశాను. ఇది అమ్మ చెప్పింది. అమ్మకు కాల్ చేసి ఏం రెసిపీస్ చేసుకున్నారు, ఏం స్పెషల్ అంటే ఇలా కొబ్బరి వడలు చేసుకున్నాము అంటే రెసిపీ అడిగాను. సో దాన్ని ఎలా చేయాలో చెప్తాను. కొబ్బరిని మనం బాగా ఇలా మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకపోయినా ఇలా వచ్చినా పర్వాలేదు. ఏమో నేను చేసుకుంటే ఇలానే వచ్చింది, మరి అమ్మ ఉద్దేశంలో ఎలా చెప్పిందో నాకు తెలియదు, కానీ టేస్ట్ బాగా వచ్చింది. దీంట్లోకి కొన్ని సన్నగా తరుముకున్న ఆనియన్స్, సన్నగా తరుక్కున్న ఆనియన్స్, అలానే పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత శనగపిండి ఉంటుంది కదా, శనగపిండి మనకు కావాల్సినంత వేసుకోవాలి. కొంచెం ముద్దలాగా వచ్చేంతలాగా, మరీ నీళ్ళగా ఉండకూడదు. అలా వేస్తే విడిపోతుందన్నమాట. అలానే మనం దాంట్లో వేసేస్తే, ఆయిల్లో వేసేస్తే, సో అదొక్కటి చూసుకోవాలి. ఒకవేళ ఆయిల్లో వేస్తే విడిపోతున్నాయి అంటే మనకి శనగపిండి తక్కువైందని కొంచెం బియ్యపిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఉప్పు యాడ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ ఫోర్ ఇంగ్రీడియంట్సే, మీకు ఎక్కువ కూడా ఏం అవసరం లేదు. అండ్ జీలకర్ర మర్చిపోయా, జీలకర్ర కూడా వేసుకోవచ్చు కొంచెము. ఈ నాలుగు వేసేసి బాగా మిక్స్ చేసుకొని మనకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసేయడమే. ఫస్ట్ ఇది మేము ట్రై చేసాము, ఎలా వస్తుందో చూద్దాము అని చెప్పేసి అమ్మ చెప్తే టెంప్ట్ అయ్యి ట్రై చేసాము. ఫస్ట్ కొంచెం విడిపోతుంటే సరే ఇంకొంచెం శనగపిండి వేసి ఇంకొంచెం గట్టిగా చేసి చేద్దామని చెప్పేసి ట్రై చేశాను. నేను ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ కొబ్బరిలో మనకి తడి ఉంటుంది కదా, ఆ తడి అండ్ ఆనియన్స్లో తడి ఇదే సరిపోయింది. ఇంకా మీరు కూడా ఎక్కువ ఏమి యాడ్ చేసుకోని అవసరం లేదు. మీకు ఇంకా గట్టిగా ఉంది, ఈవెన్ మీ దగ్గర ఫ్రోజన్ కొబ్బరి ఉన్నా కూడా మీరు ఇది ట్రై చేయొచ్చు. నేను చాలా తక్కువే చేశాను, జస్ట్ ఇలాగా టేస్ట్ కోసం ఒకటి అండ్ ఆల్సో ఆయిల్ ఫుడ్ కదా, జస్ట్ తలా రెండు టేస్ట్ చేద్దాము, బాగుంటే చూద్దాం అన్నట్టు. ఎప్పుడు చేసినా టెంకాయ కొట్టినా కూడా కొబ్బరి అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకే ఈసారి ఇలా ట్రై చేద్దాము అని చెప్పి నేను కొబ్బరి వడలు చేశాను. అంటే నేను పిండి కలిపితే మా ఆయన దాంట్లో డీప్ ఫ్రై చేస్తారు. మా లంచ్ అయితే ఇదే అనమాట, పులిహోర వడలు. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్.